దివంగత మాజీ ఎమ్మెల్యే కఠారి దేవేందర్ రావుకు ఘన నివాళులు అర్పించారు పద్మనాయక వెలమ సంఘం ప్రతినిధులు. కరీంనగర్ జ్యోతినగర్ పార్కులోని కఠారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కఠారి దేవేందర్ రావు అనేక సేవలు చేశారని, ఆయన జీవితాంతం మచ్చలేని నాయకుడిగా కొనసాగారని కొనియాడారు. కరీంనగర్లోని మున్సిపల్కు మూడుసార్లు చైర్మన్గా, వెలమ సంఘానికి మూడుసార్లు అధ్యక్షులుగా, ఒక పర్యాయం ఎమ్మెల్యేగా ప్రజలకు ఎన్నో సేవలు అందించారని గుర్తు చేశారు. నేటి తరం రాజకీయ నేతలు ఆయన్ను స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ పద్మనాయక వెలమ సంఘం మాజీ ప్రధాన కార్యదర్శులు జువ్వాడి వేణుగోపాలరావు, బోయినపల్లి ప్రవీణ్ రావు, ఆల్ ఇండియా వెలమ అసోసియేషన్ మాజీ ఉపాధ్యక్షులు చీటి ప్రకాష్ రావు, నీలగిరి హనుమంతరావు, జువ్వాడి రామారావు, నడిపల్లి ప్రసాదరావు, జువ్వాడి సుమన్ రావు, కరీంనగర్ పద్మనాయక వెలమ సంఘం మాజీ సహాయ కార్యదర్శి జోగినపల్లి రఘునందన్ రావు, మాజీ కార్యవర్గ సభ్యులు చీటి ప్రతాప్, నిమ్మనేని భీమరావు పాల్గొన్నారు.
పూజ్యులు పెద్దలు గౌరవనీయులైనటువంటి మాజీ ఎమ్మెల్యే దేవేంద్రరావు గారు, మున్సిపల్ చైర్మన్ మూడు మూడు టర్ములు ఉన్నారు కరీంనగర్ మున్సిపాలిటీ. వారుతోని చేసుకొని పని ఎవరు లేదు. మా వెల్మ సంఘాన్ని కూడా వారు చాలా కృషి చేశారు. మా ఆదర్శం, వారి ఆదర్శంతో మేము కూడా మున్ముందు వారిలాగా మేము పనిచేస్తామని చెప్పి మేము మీకు విన్నవిస్తున్నాం.